హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరేంటో మీకు తెలియదు కదా, మీకు చెప్పలేదు కదా. నా పేరు కనకలక్ష్మి. మన ఛానల్ పేరు దుర్గా లాక్స్ అండ్ గార్డెన్స్. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఆంటీ కనిపించవా నువ్వు అని అడుగుతున్నారు. అందు గురించి ఈవేళ ఉగాది సందర్భంగా మీ అందరికీ కనిపిస్తున్నానండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేస్తా ఉంటారని ఆశిస్తున్నాను. ఎంత ట్రై చేసినా నాకు న్యూస్ పెరుగుతలేదండి. మీరు మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం, మీ లైక్ నాకు ఎంతో అవసరం. మీరు చేస్తారని ఆశిస్తున్నాను. ఇవాళ ఉగాది సందర్భంగా మంచి ఉగాది పచ్చడి చేసి చూపిస్తాను, చూడండి.
ఉదయం లెగిసండి, తలస్నానం చేసి దారమందానికి పసుపు రాసి బొట్లు పెట్టి పని మొదలెట్టుకోవాలి. ముగ్గులు పెడుతున్నాను చూడండి, దారమందానికి పసుపు రాసి. ఇప్పుడు ఉగాది పచ్చడికి రెడీ చేసుకోవాలి. దండం పెట్టుకొని ఈ తులసమ్మకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని పొద్దుటే ఉదయమే ఇలాగ స్నానం చేసి దండం పెట్టుకుంటే ఎంత ఆనందంగా హాయిగా ఉంటుంది కదండి. తులసమ్మకు బొట్లు పెట్టేసాను. పెట్టేసి యాప పచ్చడి చేస్తున్నాను అండి. మామిడికాయ, కొబ్బరికాయ, శనగపప్పు, వేపిన పప్పు, బెల్లం, అరటిపళ్ళు, వేప పువ్వు, ఉప్పు, చింతపండు, పచ్చిమిరపకాయ ముక్కలు ఎలా చేస్తానో చూపిస్తాను అండి. కొద్దిగా చింతపండు తీసుకోవాలి. నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలి. అరటిపళ్ళు పిసికేసి దాంట్లోనే బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుని వేప పువ్వు, కొబ్బరికాయ, మామిడికాయ వేసానండి. తర్వాత శనగపప్పు వేసాను. తర్వాత కొద్దిగా ఉప్పు, సాల్టు, రెండు పచ్చిమిరపకాయలు ముక్కలు కోసి వేసుకున్నాము. వగర, తీపి, పులుపు, చేదు, తీపి, బెల్లం, తీపి అన్నీ ఉండాలి కదండి. ఆరు రుచులు ఆరు రుచులు వేసుకుని మనం ఎక్స్ట్రాలో ఎన్ని ఏమి వేసుకున్నా వేసుకోవచ్చు అండి. అప్పు కూడా వేసేస్తున్నాను. మనం ఎలా కలుపుకోవాలి. ఆరు రుచులు ఆరు రుచులు తీపి, పులుపు, ఉప్పు, కారం, వగర ఇవన్నీ వేసి కలుపుకోవాలండి. ఇంకా దేవుడికి నైవేద్యం పెడుతున్నాను. పెట్టి ఉదయమే ఇలాగ మనం అలంకరించుకుని దేవుడికి నమస్కారం చేసుకుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది కదండి. మనకి మంచిది కూడా ఇంటికి. అలాగ ప్రతి మహిళ అలాగ స్నానం చేసి ఉదయమే దేవుడికి నమస్కరించుకుంటే ఎంతో మంచిదండి. అలాగ ఆరతి ఇచ్చేసుకోవాలి. పూజ అయిపోయిన తర్వాత ఎంతో రుచికరమైన ఉగాది పచ్చడి రెడీ అండి. సబ్ మా పచ్చడి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.